నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తన సత్తా చాటేందుకు సిద్ధమవుతున్నటువంటి తమిళగ వెట్రి కళగం అంటే టీవీకే అధినేతగా ఉన్నటువంటి విజయ్కి ఒంటరి పోరు తప్పదా అనే చర్చ ప్రధానంగా ఇప్పుడు తమిళనాడులో వినిపిస్తుంది. అంటే ఆయన కలిసి వచ్చే పార్టీలు కూడా కొంత కరువయ్యగా కనిపిస్తోంది. ఇవన్నీ కూడా వింటుంటే అవుననే కొంత రాజకీయ పరిణామాలు జరుగుతున్నటువంటి తీరు చూస్తుంటే అవుననే చెప్తున్నారు చాలామంది. అంటే ఒకవేళ అట్లా లేని పక్షంలో ఆయన మనసు మార్చుకొని ఇన్నాళ్ళు తను ప్రశ్నించినటువంటి పార్టీలతో జత కట్టాల్సినటువంటి పరిస్థితులు కూడా నెలకొంటూ ఉన్నాయి. అంటే ఇన్నాళ్ళు బీజేపీకి దూరంగా ఉన్న అన్నాడీఎంకే అధినేత ఏదైతే పళనిస్వామి ఉన్నాడో ఆయన బీజేపీ అగ్రనేత అమిత్ షాతో తాజాగా మంగళవారం రాత్రి ఢిల్లీలో భేటీ అయిన విషయం కూడా మనకు తెలిసిందే. అది విషయం కూడా కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఆ భేటీ కొంత తమిళనాడు రాజకీయాల మీద తీవ్ర ప్రభావం చూపుతోంది. కూటమి గురించి మాట్లాడలేదంటూ ఆయన చెప్తున్నప్పటికీ అది ఖచ్చితంగా అది తప్ప మరొకటి అవసరం ఏమి, ఆ నేతల భేటీకి కారణం ఏమీ కనిపించడం లేదని కూడా కొంత రాజకీయ నిపుణుల యొక్క అభిప్రాయం. అయితే బీజేపీలో తమ పొత్తు ఖరారైనట్లేనా అని కూడా కొంత అన్నాడీఎంకే వర్గాలు సైతం పరోక్షంగా అంగీకరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో విజయ్ దారేటు అనే దానిపైనే ఇప్పుడు ఆయన అభిమానులు ఆసక్తిగా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే రెండు వేల ఇరవై ఒక్క అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో జతకట్టి పోటీ చేసినటువంటి అన్నాడీఎంకే మైనార్టీల ఓట్లు తమకే దూరం అవుతున్నాయన్న కారణంగా తమ మిత్రత్వాన్ని కొంత మిత్రుణ్ణి కూడా కొంత దూరంగా పెట్టింది. అయితే బీజేపీతో చెలిమి లేకుండా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసినా ఆ పార్టీకి పెద్దగా ప్రయోజనం అయితే కనిపించలేదు. అనంతరం అన్నాడీఎంకే నేతలపై వరుసగా జరుగుతున్నటువంటి ఈడీ దాడులు కానీ, పార్టీలో అంతర్గత కలహాల కారణంగా సతమతమవుతున్నటువంటి ఈపీఎస్, ఎవరైతే ఈపీఎస్ అంటే మనం తమిళనాడులో పన్నీర్ సెల్వం అంటూ ఉంటాం. సో ఇట్లా ఎట్టకేలకు బీజేపీ దారి పట్టారు. సో ఇప్పుడు గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆయన కాషాయ పార్టీలో చేతులు కలిపినందుగా దానికి సిద్ధమైనట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పుడు ఆ మేరకే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అన్నాడీఎంకే కలిసి పోటీ చేయడం ఖాయంగా తెలుస్తోంది. అంటే దీని వెనకాల అంతా రంగంలోకి అమిత్ షా దిగి కొంచెం చక్రం తిప్పినట్టుగా తెలుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో అన్నాడీఎంకేతో పాటుగా కలిసి సాగినటువంటి బీజేపీ, అట్లాగే పిఎంకే, తమిళ మానిల Congress ఆ తర్వాత విడిపోయాయి. సో ఇప్పుడు మళ్ళీ ఇదే కూటమి ఒకే ఘాటున రావడం కూడా కనిపిస్తుంది. అంటే ఈ కూటమిలో అదనంగా డిఎంకే, నామ్ తమిళ్ కట్చి చేరటం కూడా దాదాపుగా ఖాయంగా కనిపిస్తుంది. అంటే డిఎంకే కూటమిలోని మిత్రపక్షాల బంధం పటిష్టంగానే కనిపిస్తుంది. సో ఇప్పుడు గత ఎన్నికల్లో ఆ కూటమిలో డిఎంకేతో పాటుగా Congress, సిపిఐ, సిపిఎం, డిపిఐ, అట్లాగే ఎండిఎంకే తదితర పార్టీలన్నీ ఉన్నాయి. సో ఇందులో ఒక్క డిపిఐ తప్ప మిగిలినటువంటి పార్టీలన్నీ ఇప్పటికే డిఎంకే పట్ల అంచెలంచెల విశ్వాసం కనబరుస్తూ ఉన్నాయి. దీంతో ఈసారి ఖచ్చితంగా ఎన్నికల్లో ఇదే కూటమి కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఈ కూటమిలోకి అదనంగా సీనియర్ నటుడు కమల్ హాసన్ ఆయన కూడా కొంత ఆయన నేతృత్వంలో మనిదనేయ మక్కల్ కట్చి కూడా చేరింది. సో ఇప్పుడు విజయ్ దారేటు అన్నది కొంత సస్పెన్స్ గా మారుతోంది. తమిళనాట ఇదే కొంత ఆసక్తికర చర్చ కూడా జరుగుతుంది. సో ఇప్పుడు వాస్తవానికి రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో డిఎంకే కూటమికి నలభై ఐదు పాయింట్ మూడు ఎనిమిది శాతం ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి. అంటే అన్నా డిఎంకే కూటమికి ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై ఏడు రెండు శాతం ఓట్లు పోలయ్యాయి. అంటే ఐదు పాయింట్ ఆరు ఆరు శాతం ఓట్ల వ్యత్యాసంతో డిఎంకే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే ఈసారి అన్నా డిఎంకేతో కొంత టీవీకే చేరితే ఆ శాతం మారిపోవడం తథ్యమని అన్ని వర్గాలు భావిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు విజయ్ పార్టీ నేతలు ఏం చేసినా ఆ పార్టీకి ఎనిమిది శాతం ఓట్లు పోలవడం ఖాయమని పలు సర్వేలు కూడా చెప్తూ ఉన్నాయి. దీంతో అన్నా డిఎంకేతో టీవీకే జత కడితే ఈ కూటమి విజయం తథ్యమని అక్కడ ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా భావిస్తూ ఉన్నాయి. ఆ మేరకు రెండు పార్టీల మధ్య చర్చలు కూడా జరిగాయి. కానీ టీవీకే నుంచి వస్తున్నటువంటి డిమాండ్ను భరించలేకపోతున్నామన్న అన్నా డిఎంకే నేతలు ఆ పార్టీకి దూరం జరిగారు. సో ఇప్పుడు ఏకంగా బీజేపీతో జత కట్టేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. దీంతో విజయ్ పార్టీ ఏకాగ్గా మిగిలిపోయినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. తొలి మహానాడు నుంచే విజయ్ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పైన, రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎంకే పైన నిప్పులు జరుగుతూ ఉన్నారు. దీంతో విజయ్ డిఎంకే కూటమితో జత కట్టలేని పరిస్థితి నెలకొంది. ఒకవేళ ఆయన అటువైపు మగ్గు చూపినా అక్కడ ఆయన పార్టీకి తగినటువంటి స్థానాలు లభించే అవకాశం కనిపించడం లేదు. ఇక బీజేపీతో జత కట్టేందుకు సిద్ధమైనటువంటి అన్నా డిఎంకే కూటమిలో చేరడం కానీ లేదా ఒంటరిగా కానీ పోటీ చేయటం కానీ విజయ్ ముందున్నటువంటి మార్గాలు. కానీ ఇప్పటి వరకు బీజేపీపై తీవ్ర విమర్శలు చేసినటువంటి విజయ్ ఇందులో మనసు మార్చుకుంటారా, అంటే మనసు చంపుకొని ఆ కూటమిలో కొనసాగుతారా, లేక ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టుగా ఒంటరి పోటీకి సిద్ధమవుతారా అన్న దానిపైనే కొంత ఆయన అభిమానులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికలకు మరో ఏడాది సమయం ఉన్నందున ఈలోగానే శత్రువులు మిత్రులు కావచ్చు, మిత్రులు శత్రువులు కావచ్చు అనేది కొంత రాజకీయ వర్గాల విశ్లేషణ. నిజమే, వాస్తవానికి రాజకీయాలు ఎప్పుడేమైనా జరగవచ్చు కాబట్టి అప్పటి వరకు ఓటర్ మహాశయులు వేచి ఉండక తప్పదు. కానీ తమిళనాడు రాజకీయాలు అమిత్ షా ఎంట్రీ ఇచ్చిన తర్వాత, వారి ఇరువురు భేటీ తర్వాత కొంత రాజకీయ ముఖ చిత్రం కొంత మారిపోతున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు మొత్తం మీద అయితే మాత్రం విజయ్ అయితే మాత్రం ఒంటరిగా దిగక తప్పట్లేదు. మీరు కూడా తమిళనాడు రాజకీయాల్ని మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.